అసలు దేవుని చిత్తం తెలుసుకోవాలంటే ఏం చేయాలి? మనలో ఎలాంటి ఒక ఆలోచన తలంపులు ఉండకూడదు. అన్నమాట అర్థమవుతుంది మీకు? నిల్లుగా ఉండాలి, జీరోగా ఉండాలి. అప్పుడే దేవుడు తన చిత్తాన్ని ఏం చేస్తాడు? తెలుస్తాడు. అలాగే ఆయన చిత్తం తెలుసుకోవడానికి పరీక్షించి ఇంకా నీకు నమ్మకం కుదరకపోతే దానికి ఏదో పరీక్ష పెట్టి ఏం చేయాలి? నువ్వు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. అర్థమైందండి? ఉదాహరణకి అందుకే బైబిల్ కూడా చెప్తుంది, దేవుని చిత్తం ఏదో పరీక్షించుకోవాలని దేవుని వాక్యం చెప్తుంది. చూడండి ఇక్కడ ప్రియమైన బిల్లారా,
రోమా 12.
చదవండి రోమా 12వ అధ్యాయము 2వ వచనము.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతనమగుట వలన రూపాంతరం పొందుడి.
చాలండి. ఇక్కడ ఏం రాయబడి ఉందండి? ఇక్కడ జాగ్రత్తగా ఒక పదాన్ని మీరు పరిశీలన చేస్తే, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి ఏం కావాలంట? నూతన పరచబడటం వలన రూపాంతరం పొందుడి. ఈ లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తాన్ని, దీనికి ముందు దేవుని చిత్తం గురించినటువంటి మెసేజ్ యూట్యూబ్లో కూడా ఉంది. అర్థమైందండి? అయితే ఇక్కడ రాయబడిన మాట ఏం చేస్తా? మీరు ఈ లోక మర్యాదను అనుసరించకూడదు. మొట్టమొదటి దేవుని చిత్తం తెలుసుకుని ఏం చేయాలండి? లోక మర్యాదను అనుసరించకూడదు. చాలా విషయాలు మనం ఏం చేస్తాము? లోక మర్యాదను అనుసరిస్తూ ఉంటారు. లోక మర్యాద అంటే ఏంటిది? లోకంలో అందరూ ఎట్లాగో అలాగే మనం కూడా ఏం చేస్తాం? ఆలోచన చేస్తాం. అది ఏ విషయమైనా కావచ్చు, వ్యక్తిగత జీవితం కావచ్చు, చదువు విషయంలో కావచ్చు, మ్యారేజ్ విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, ఇంకా ఏదైనా సరే. అర్థమైందండి? లోక మర్యాదను అనుసరించ, లోకమంతా ఎట్లా చేస్తున్నా అలా చేయడానికి వీల్లేదు. అర్థమైంది? లోకమంతా ఆలోచిస్తున్న రీతిగా ఆలోచించడానికి వీల్లేదు. అర్థమైంది? దాని మర్యాదను అనుసరించడానికి వీలు లేదు. అర్థమవుతుందండి? కావున అనుసరించకుండా ఏం చేయాలి? ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమై ఉన్న దేవుని చిత్తం ఏదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన రూపాంతరం పొందాలంట. ముందు మనసు మారాలంట. ఎందుకు? మనసులోనే ఉండేదంతా మన సొంత కోరికలు, ఆశలు, ఇచ్చలు అన్నీ ఎక్కడ ఉంటాయి? మనసులో ఉంటుంది. ఆ మనసు మారాలి. మారాలంటే రూపాంతరం చెందాలంట. రూపాంతరం అంటే నీ మనసు మారిపోవాలి, మొత్తానికి రూపమే మారిపోవాలి. అర్థమవుతుందండి? అప్పుడు ఏం చేస్తుంది? దేవుని చిత్తం నీకు అర్థమవుతుంది. అర్థమైందా? దేవుని చిత్తం అంటే మూడు విషయాలు ఉన్నాయి ఇందులో. దేవుని చిత్తం ఏంటిదంటే మూడు లక్షణాలు ఉన్నాయి దేవుని చిత్తంలో. ఒకటి మొట్టమొదటిది ఉత్తమమైనదంట. ఉత్తమ దేవుని చిత్తం ఎప్పుడు కూడా ఏంటిది? ఉత్తమమైనది అంటే మంచిది అని అర్థం.
దేవుని చిత్తం ఎప్పుడు కూడా మంచి. కానీ చాలామందికి దేవుని చిత్తం మంచిగా అనిపించదు. అన్నమాట అర్థమైందంటే దేవుని చిత్తం ఏమనిపించదు? మంచిగా అనిపించదు. కాబట్టి మనం ఏం చేస్తాం? ముందే నిర్ణయం చేసుకొని ఇలా అయితే ఇలా అయితే ఇలా అయితే అనుకుంటాం. ప్రియులారా, దేవుని చిత్తంలో ఉన్నది మొట్టమొదటి మంచిదంట. రెండోది అనుకూలమైనది, ఇంగ్లీష్లో యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే దేవుని చిత్తం చెప్పినప్పుడు అందరూ కూడా అంగీకరిస్తారు. ముందు ఒక తిరస్కరించినా దానికి కంపల్సరీగా ఒక దినం ఏమవుతుంది? అంగీకరిస్తారు. అందరూ అనుకుంటాము ఇలా అయితే అందరూ ఏమనుకుంటారో అంటాం. కానీ దేవుని చిత్తం ఏంటంటే అందరూ కూడా అంగీకరిస్తారంట. అదే కదా ఇంగ్లీష్ బైబిల్ ఏముంది? యాక్సెప్టబుల్ అని ఉంటుంది. అంటే అందరూ కూడా అంగీకరించదగినది. కానీ చాలామంది ఆయన చిత్తానికి ఏం చేయరు, మనం ఇష్టపడం. ఎందుకంటే మన మనసంతా లోకానుసారంగా ఉంటుంది, లోక పద్ధతిని అనుసరించి ఉంటుంది. ముందే ప్లాన్ చేసుకుంటాం. అర్థమైందా? ఎవరిలో అయితే సొంత ప్లాను సొంత ఉద్దేశాలు కలిగి ఉంటారో వారు ఎప్పటికీ దేవుని చిత్తాన్ని ఏం చేయలేరు, తెలుసుకోలేరు. ముందే మనం ఊహించేసుకుంటాం. అర్థమైందా? మొహమే మనం ఊహలు పెట్టుకుంటాం మనము. అలా పెట్టుకున్నప్పుడు నీకు దేవుని చిత్తం సరైన రీతిగా అర్థం కాదు. ఎందుకంటే ఆల్రెడీ కన్నులు కొన్ని మూసుకుపోయింది కాబట్టి నువ్వేం నీకు కనబడదు, దేవుని చిత్తం నీకు కనబడదు, దారి కనబడదు, దేవుడు చూపించిన దారి నీకు కనబడదు. ఆల్రెడీ నువ్వు కొన్ని దారులు పెట్టుకున్నావు కాబట్టి దేవుని చిత్తం తెలుసుకుని ఏం చేయాలి? నువ్వు కంప్లీట్గా ఏం చేయాలి? శుద్ధి చేయబడాలి. నీ మనసు పరిపూర్ణంగా మార్చబడాలి, రూపాంతరం పొందాలి, రూపం మారిపోవాలి. అంటే నీ ఉద్దేశం, నీ ఆలోచన ఏం కావాలి? పరిపూర్ణంగా మారిపోవాలి. రెండవది తర్వాత కూడా ఏంటంటే నీకు పరీక్షించి తెలుసుకోవాలంట. దేవుని చిత్తం ఏంటంట? పరీక్షించి తెలుసుకోవాలంట. మన ఆది నుంచి కూడా చూసినప్పుడు కూడా దైవ బిడ్డలు దేవుని చిత్తాన్ని ఏం చేసి పరీక్షించి కూడా తెలుసుకున్నారు. అర్థమైందండి? మోషే కూడా ఏం చేశాడు? అబ్రాహాము కూడా అడిగాడు కదా, నాకు ఎలా జరుగుతుంది, నువ్వు చెప్పావు కదా, నేను దేవుడు ఏమన్నాడు ఆయనతో? నీకు ఆకాశ నక్షత్రం వల్లే నీకు సంతానం ఇస్తాను, ఇసుకరేణు వల్లే ఇస్తానంటే నాకు ఎలా తెలుస్తుంది అంటే దేవుడు ఏం చేశాడు? సూచన అక్కడ కింద చూపించడం. మనం 15వ అధ్యాయం చదవండి, అక్కడ మనకు అర్థమవుతుంది. ఆది కాండం 15లో దేవుడు అతనికి ఏం చేశాడు? తెలియపరిచాడు. అర్థమవుతుందండి? తర్వాత మోషే కూడా దేవుడు అన్నాడు, ఇదిగో నేనే నిన్ను పంపిస్తున్నాను తెలుసుకో, నీకు తెలియని ఏం చేశాడు? ఇదే పర్వతం మీద తిరిగి వచ్చి ఏం చేస్తాను, నన్ను ఆరాధిస్తారని చెప్పాడు. అర్థమైందా? మీరందరూ కూడా ఏం చేస్తారు? తిరిగి ఎక్కడికి వస్తారు? ఇక్కడికి వచ్చి ఏం చేయబోతున్నారు? నన్ను ఆరాధించబోతున్నారని ప్రభు చెప్పాడు మోషేకి. అన్నట్టుగా తిరిగి అక్కడికే వచ్చి ఏం చేశాడు? ప్రియులారా, అక్కడ దేవుని ఆరాధించడానికి కూడినట్టుగా చూస్తున్నాం. గిద్యోను కూడా ఏం చేశాడు తెలుసా? పిలిచాడు దేవుడు, కానీ మళ్ళీ పరీక్ష కూడా పెట్టాడు. తెలుసు కదా మనకందరికీ. గొర్రె బొచ్చు పెట్టి ఏం చేశాడు ఆయన?
నిజంగా నాకు మిద్యానుల మీద జయమిస్తావని ఏంటి నమ్మకం తెలియపరచు ప్రభా, నన్ను రూఢిపరచు ప్రభా అని ఏం చేశాడంటే, ఇదిగో నేను పరీక్షించాలనుకుంటున్నానని చెప్పి గొర్రెబొచ్చు తీసుకొచ్చి ఏం చేశాడు? ఒక రాత్రి చేశాడు, అయ్యా ఈ గొర్రెబొచ్చు పెడుతున్నాను, మంచి ఏం చేయాలి, మొత్తము భూమంతా పడాలి, కానీ ఈ గొర్రెబొచ్చు మీద మాత్రము పడ్డానికి వీల్లేదు. అప్పుడు నిజంగా నువ్వు నన్ను పంపిస్తున్నావని నాకు జయం దొరుకుతుందని ఏం చేస్తాను నేను నమ్ముతామన్నాడు. అన్నట్టుగా తెల్లారి చూస్తే ఏమైందంట, మొత్తం మంచు పడి ఉంది, కానీ గొర్రెబొచ్చు మాత్రం పొడిగానే ఉంది. మళ్ళీ ఏం చేసి మళ్ళీ పరీక్షించారు. మళ్ళీ ప్రభా ఏమనుకోవద్దయ్యా మళ్ళీ ఒకసారి పరీక్షిస్తానని చెప్పి ఈసారి ఏం చేయాలి, గొర్రెబొచ్చు మాత్రం మీద మాత్రం ఏం కావాలి, మంచు పడాలి, ఎక్కడైతే మంచు ఉండకూడదంటే అన్నట్టుగానే ఆ గొర్రెబొచ్చు మాత్రం తడిచింది. అది తీసంటే పిండి అయితే నీలో పట్టాడంట. ఆ రీతిగా మనకు తెలియని పరీక్షించి దేవుని చిత్తం తెలుసుకోవాలండి.